నమస్తే అండి. ఈరోజు నేను శనగపొడి చూపిస్తున్నానండి. అంటే మేమైతే శనగపొడి అంటాం, కొందరేమో పుట్నాల పొడి అని కూడా అంటారండి. వేయించిన శనగపప్పుతో చేస్తాం, అది చేసి చూపిస్తున్నానండి. కావాల్సినవి వేరుశనగపప్పు, కారం, మిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్క, సాల్ట్, ఇంగువ కూడానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, టిఫిన్స్లోకి, ఉప్మాలోకి అన్నిట్లో బాగుంటుందండి ఇది. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అయితే మరీ ఎక్కువ రోజులు ఉండేట్టు కాకుండా ఒక 15 రోజులు అలా ఉండేట్టు అయితే చేసుకోండి, మరీ ఎక్కువ క్వాంటిటీ లేకుండా. ఎందుకంటే ఎండు కొబ్బరి వేసినప్పుడు కొంచెం ఎక్కువ రోజులు ఉంటే కొంచెం ఆయిల్ వాసనలా వస్తుందండి. అందుకని చూసుకుని చేసుకోండి. అయిపోయేట్టయితే చేసుకున్నా పర్వాలా, అది చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ మూకుడు పెట్టుకోవాలండి. పెట్టుకుని దీంట్లో కొంచెమే ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు దోరగా వేయించుకోవాలండి. మాడిపోకుండా వేయించుకోవాలి. లైట్గా వేసుకోవాలండి ఆయిల్ కూడా, కొద్దిగానే వేసుకుందాం, కొంచెమేనండి. ఆ మిర్చి వేగటానికి కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. చాలా బాగుంటుందండి వేడన్నంలో కానీ, మిగిలిన రాత్రిపూట మిగిలిన అన్నం పొద్దున్నే తినాలన్నా పొద్దున పూట సద్దన్నంలో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి ఇది. ఉప్మాలో కూడా బాగుంటుంది. అంతేకాదండి, ఎప్పుడన్నా మార్నింగ్ మనం టిఫిన్ చేసినప్పుడు ఇడ్లీ, దోశ అవి చట్నీ చేసే టైం లేదనుకోండి, ఈ పొడిలో కొంచెం హాట్ వాటర్ కలిపేసి అది చేసేసుకుంటే చట్నీలాగా అయిపోతుందండి. ఇంకా వేరే చట్నీ చేయక్కర్లా. ఇట్లా ఉంటే సరిపోతుందండి. వేయించేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందు వేయించిన శనగపప్పు ముందు పౌడర్ పట్టేసుకుందామండి. తర్వాత ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు విడిగా మళ్ళీ పట్టుకుందాం, చూపిస్తాను. ముందు శనగపప్పు పట్టేసుకుందామండి మనం పౌడర్ లాగా. శనగపొడి పట్టేసానండి ముందు శనగపప్పు. ఇప్పుడు ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసేసుకుందామండి.
కొబ్బరి కూడా పట్టేసానండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసానండి. దీంట్లోనే తగినంత సాల్ట్ వేసుకుందాం. వేరుశనగపప్పును ఎండు కొబ్బరి పట్టేశానండి ముందు. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చిను సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా దీంట్లో ఇంగు వేసుకుందాం అండి. ఇంగు వేస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం. చూడండి, కారం కూడా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఈ పొడి, కారం, కొబ్బరి అన్నీ కలిపి పట్టేసాం కదండి. ఇవన్నీ వీటన్నిటిని నీట్గా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం అంతా కలిసేటట్టు. సాల్ట్ సరిపోకపోతే మనం చూసి మళ్ళీ వేసుకోవాలి. అయిపోయిందండి శనగపొడి చేయటం. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్, హెల్దీ కూడానండి ఇది పౌడరు. అన్నంలోకి ఏంటి, టిఫిన్స్లోకి ఏంటి, దేంట్లో అయినా బాగుంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు దీనికి. చూసారు కదండి, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చేసి చూడండి, ట్రై చేయండి. నచ్చుతుందండి మీకు కూడా ఇది, ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching.